ఒక పూట కూటి కోసం అన్నమాట తన జ్యేష్ఠత్వాన్ని అమ్ముకుంటున్నాడంటే ఎలాంటి వ్యక్తిగా ఉంటున్నాడో ఆ వ్యక్తిని బైబిల్ ఏమని పిలుస్తుందంటే భ్రష్టుడు, అపవిత్రమైన వ్యక్తి అని పిలుస్తున్నట్లుగా మనం చూడవచ్చు. అయితే ఇక్కడ మీకు చెప్తున్న ఈ జ్యేష్ఠత్వము ఆత్మీయ సంబంధమైన జ్యేష్ఠత్వం గురించి మీకు చెప్తున్నాను అనమాట. భౌతిక సంబంధమైన ఆశీర్వాదములో ఈ లోకంలో మనకున్నా లేకపోయినా పర్వాలేదు. అయితే ఆత్మీయ సంబంధమైన జ్యేష్ఠత్వము, పౌరసత్వము, స్థితి, అర్హత ఈనాడు దేవుని సంఘంలో కూర్చున్న మన అందరికీ అవసరమై ఉన్నది. ఆ యొక్క జ్యేష్ఠత్వం ఏంటో తెలుసండి? యాజ్ ఎ క్రిస్టియన్, క్రైస్తవుడిగా నీ యొక్క జ్యేష్ఠత్వాన్ని ఈ లోకములో మనం కూడా చెడు బేరమాడువారుగా ఉంటూ లోకములో ఉన్న అనేకమైన పరిస్థితులు, లోకములో ఉన్న పాపాన్ని, లోకములో ఉన్న వ్యసనాలు, లోకములో ఉన్న అనేకమైన వాటిని కలిగిన వ్యక్తిగా ఉండి క్రైస్తవుడనే గొప్ప స్థితిని నీవు నేను కోల్పోయిన వారుగా ఉండిపోతున్నామేమో. విలువైన క్రైస్తవ జీవితాన్ని విలువైన వాటి కొరకు ఈ లోకంలో నీవు నేను అమ్మేస్తూ ఉన్నామేమో. మనమందరం దేవుని దృష్టిలో ఏమైపోతాం తెలుసా? భ్రష్టులైనవి అయిపోతాం. దేవుని దృష్టిలో మనం అందరం ఏమైపోతాం తెలుసా? అపవిత్రమైన వ్యక్తులమై అయిపోతాం. దేవుడిచ్చే సంపదని పొందుకోలేని స్థితిలో మనం అయిపోతాం.